హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే పిచ్చ హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే మీకోసం ఒక సర్ప్రైజ్ అయితే తీసుకురావడం జరిగింది మన ఛానల్ తరపు నుంచి. మేము గుజరాత్ రాష్ట్రంలోని ఏక్తా నగర్లో ఉన్నాము. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను ఇక్కడ ఏంటి స్పెషల్ అని. భారతరత్న, అదేవిధంగా మన మొదటి కేంద్ర హోమ్ మినిస్టర్, మొదటి ఉప ప్రధానమంత్రి కూడా, the legendary ఉక్కు మనిషి అని పిలుస్తారు, స్వాతంత్ర సమరయోధుడు. అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎన్నో ప్రాంతాలు మన దేశంలో కలవకపోతే వాటన్నిటిని, విడివిడిగా ఉన్న వాటన్నిటిని మన భారతదేశంలోనికి సమకూర్చడానికి, అంటే కలపడానికి ఎంతో కృషి చేస్తున్నాడు. The legendary Sardar Vallabhbhai Patel గారి గురించి ఇంకా ముందు ముందుగా డీటెయిల్స్ అయితే షేర్ చేయాలనుకుంటున్నాను మీతో పాటుగా. రండి, నాతో పాటు మీరు కూడా ఈ ప్రదేశాన్ని చూసి నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేద్దరు. కానీ మ్యాక్సిమం నాకు తెలిసినన్ని విషయాలు, ఇంకా తెలియని విషయాలు కూడా కొన్ని తెలియపరుస్తాను. Stay tune.